సినిమా రంగంలో సంచలనాలు సృష్టించే దర్శకుడు రాజమౌళి సూపర్ స్టార్ మహేష్ బాబుతో కలిసి చేస్తున్న భారీ చిత్రం SSMB29 గురించి రోజుకో వార్తలు అభిమానుల్లో ఉత్కంఠ రేపుతోంది. ఈ సినిమాకు సంబంధించిన కీలకమైన షెడ్యూల్ ఒడిశాలోని కోరాపుట్ జిల్లాలో ఇటీవల పూర్తయింది. 15 రోజుల క్రితం రాజమౌళి తన చిత్ర బృందంతో కలిసి కోరాపుట్ చేరుకున్నారు. అక్కడి అందమైన లొకేషన్లలో మహేష్ బాబు, ప్రియాంక చోప్రా, పృథ్వీరాజ్ సుకుమారన్ వంటి స్టార్ నటులతో కీలకమైన సన్నివేశాలను చిత్రీకరించారు. ఈ షెడ్యూల్ కోసం చిత్ర బృందం కొరాపుట్లోని మారుమూల ప్రాంతాలకు కూడా వెళ్ళింది. షూటింగ్ పూర్తి కావడంతో చిత్ర బృందం కొరాపుట్ ప్రజలకు కృతజ్ఞతలు తెలిపింది. దర్శకుడు రాజమౌళి, కథానాయిక ప్రియాంక చోప్రా స్థానిక అధికారులకు కృతజ్ఞతలు తెలుపుతూ ఒక లేఖను అందజేశారు. ఈ లేఖ ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. రాజమౌళి, ప్రియాంక చోప్రా తమ లేఖలో కోరాపుట్ ప్రజల సహకారాన్ని, ఆతిథ్యాన్ని ప్రత్యేకంగా ప్రశంసించారు. షూటింగ్ సమయంలో తమకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా చూసుకున్నారని, సాంప్రదాయాలను తమకు ఎంతో స్ఫూర్తినిచ్చాయని వారు పేర్కొన్నారు. SSMB29 cinema కోసం రాజమౌళి ఎన్నో జాగ్రత్తలు తీసుకుంటున్నారు. ఈ సినిమాను అంతర్జాతీయ స్థాయిలో రూపొందించేందుకు ఆయన ప్రయత్నిస్తున్నారు. ఈ సినిమాలో మహేష్ బాబు సరికొత్త పాత్రలో కనిపించనున్నారు. ప్రియాంక చోప్రా, పృథ్వీరాజ్ సుకుమారన్ కూడా కీలక పాత్రలు పోషిస్తున్నారు. ఈ సినిమాకు సంబంధించిన మరిన్ని వివరాలు త్వరలోనే వెల్లడి కానున్నాయి. ఈ సినిమా ఎప్పుడెప్పుడు విడుదలవుతుందా అని అభిమానులు ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు.